Praise the Lord. Lefty తన పనిలో చాలా నిపుణత కలవాడు. అతడు ప్రస్తుతము జైలులో శిక్ష అనుభవించుచున్నాడు. దొంగ నోట్లు తయారు చేయడంలో అతడు ఎంతో ప్రసిద్ధి చెందాడు. $20 దొంగ నోట్లు అచ్చును తయారు చేయడానికి ఒక సంవత్సరం అంతా కష్టపడ్డాడు. అయితే అతడు ప్రింట్ చేసిన నోట్లను బట్టి పోలీసులు అతనిని పట్టుకున్నారు. లెఫ్టీ ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇదెలా సాధ్యం? నేను తయారు చేసిన $20 నోట్లు నకిలీ అని ఎవరు గుర్తించలేరే అన్నాడు. అతనిని పట్టుకున్న పోలీస్ ఆఫీసరు, నిజమే, నీవు తయారు చేసిన నోటును ఎవరూ గుర్తించలేరు. నీ దురదృష్టము ఏమిటంటే నీవు తయారు చేయుటకు ఉపయోగించిన $20 నోటు నకిలీది అన్నాడు. ఈనాడు మనలో కూడా అనేక మంది లెఫ్టీ వలె ఉన్నాము. నకిలీ మనుషులు, నకిలీ ప్రవక్తలు, నకిలీ బోధకులు, నకిలీ సిద్ధాంతములు, తప్పు సిద్ధాంతములను అనుసరించుట చాలా సులభము, తేలిక. చివరకు మనకు మనమే నష్టపోతాము.